Audio Jungle.
Welcome to Educational Training for All. ఈరోజు మనం రైల్వే వ్యవస్థపై పూర్తి సమాచారం గురించి, దానిలో బిట్ల గురించి మాట్లాడుకుందాం. ఓకే, ఈ వీడియో మీకు అందిస్తున్నందుకు కృతజ్ఞతగా మీరు ఒక లైక్ చేయండి, నాకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇంగ్లాండ్లోని స్టాక్టన్ నుండి డార్లింగ్ మధ్య రైలు తొలిసారిగా ఎప్పుడు ప్రారంభించారు అని అడుగుతున్నాడు. ఎప్పుడు ప్రారంభించారు? 1825. ఎప్పుడు? 1825. భారతదేశంలో బొంబాయి నుండి తానే వరకు రైలును ఎప్పుడు ప్రారంభించారు అని అడుగుతున్నాడు. ఎప్పుడు? 1853. మూడో బిట్ చూడండి. 34 కిలోమీటర్ల పొడవైన రైలు మార్గమును ప్రారంభించిన అప్పటి గవర్నర్ జనరల్ ఎవరు అని అడుగుతున్నాడు. ఎవరు? లార్డ్ డల్హౌసీ. నాలుగో బిట్ చూడండి. ఆంధ్రప్రదేశ్లో పుత్తూరు నుండి రేణిగుంట వరకు రైలు మార్గం ఎప్పుడు ప్రారంభించబడింది అని అడుగుతున్నాడు. ఎప్పుడు ప్రారంభించబడింది? 1862. చూడండి, దక్షిణ భారతదేశంలో తొలి రైలు ఎక్కడ నుండి ఎక్కడ వరకు ప్రయాణించింది అని అడుగుతున్నాడు. ఎక్కడ నుంచి? సరాబ్ది, ఏంటిది? సా కాదు, సరాబ్ది నుంచి వలజ, అంటే మద్రాసు నుంచి ఆర్కాట్ వరకు. ఎప్పుడు? 1856 జూలై 1న. ఎప్పుడు? 1856 జూలై 1న. ప్రస్తుతం భారతదేశంలో రైల్వే జోన్ల సంఖ్య ఎంత అని అడుగుతున్నాడు. ఎంత? 18. భారతదేశంలో అతిపెద్ద రైల్వే జోన్ ఏది అని అడుగుతున్నాడు. భారతదేశంలో అతిపెద్ద రైల్వే జోన్ ఏంటి? ఉత్తర రైల్వే జోన్. ఇది ఉత్తర రైల్వే జోన్. భారతదేశంలో చిన్న రైల్వే జోన్ ఏది అని అడుగుతున్నాడు. ఏది? ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్. మొట్టమొదట ఏర్పాటు చేసిన రైల్వే జోన్ ఏది అని అడుగుతున్నాడు. ఏది? దక్షిణ రైల్వే జోన్. అత్యధిక స్టేషన్లు ఆగే రైలు ఏది అని అడుగుతున్నాడు. అత్యధిక స్టేషన్లలో ఆగే రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? హౌరా అమృత్సర్ ఎక్స్ప్రెస్. మహిళల కోసం ప్రత్యేకంగా నడపబడే రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? మాతృభూమి ఎక్స్ప్రెస్. కార్మికుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలు ఏది అని అడుగుతున్నాడు. కార్మికుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలు కర్మభూమి ఎక్స్ప్రెస్. ఏంటిది? కర్మభూమి ఎక్స్ప్రెస్. ఎయిడ్స్ పై చైతన్యం కలిగించేందుకు 2007 డిసెంబర్ 1న ప్రారంభించిన రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? Red ribbon express. Ayurveda మందులు మరియు వైద్య సేవలు అందించే రైలు పేరు ఏమిటి అని అడుగుతున్నాడు. ఏమిటి? ధన్వంతరి ఎక్స్ప్రెస్.
ధన్వంతరి ఎక్స్ప్రెస్. అత్యంత వేగంగా ప్రయాణించే భారతీయ రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? వందే భారత్. దీన్ని ఏమంటారు? ట్రైన్ 18 అని కూడా అంటారు. ఓకే, 16వ బిట్టు, పేదలు మరియు మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరకే ఏసీ సేవలు అందించే రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏది? గరీబ్ there express. ఏంటిది? గరీబ్ there express. 17వ బిట్ చూడండి, భారతదేశంలో అత్యంత ఖరీదైన రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏది? మహారాజా ఎక్స్ప్రెస్. చూడండి, దేశంలో అత్యధిక దూరం ప్రయాణించే రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? వివేక్ ఎక్స్ప్రెస్. దేశంలో అత్యధిక దూరం ప్రయాణించే రెండో రైలు ఏదని అడిగితే ఏం చెప్పాలి? హిమసాగర్ ఎక్స్ప్రెస్. హిమసాగర్ ఎక్స్ప్రెస్. ఈ వివేక్ ఎక్స్ప్రెస్ ఎక్కడికంటే, ఎక్కడి నుంచి ఎక్కడికంటే అస్సాంలోని దిబ్రూనగర్ నుండి తమిళనాడులోని కన్యాకుమారి వరకు ప్రయాణిస్తుంది. ఓకే, 4286 కిలోమీటర్లు. ఓకే, హిమసాగర్ ఎక్స్ప్రెస్ ఉంది కదా, హిమసాగర్ ఎక్స్ప్రెస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే జమ్మూ తావి నుండి కన్యాకుమారి వరకు. ఎక్కడకు? కన్యాకుమారి వరకు. ఇది ఎన్ని కిలోమీటర్లు అంటే 3715 కిలోమీటర్లు. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి, 19వ బిట్టు, దేశంలో ఎక్కడా ఆగకుండా అత్యధిక దూరం ప్రయాణించే రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? త్రివేంద్రం రాజధాని. ఏంటిది? త్రివేంద్రం రాజధాని. ఇది ఎక్కడి నుంచి? వండోదర నుండి కోట మధ్య, వండోదర టు కోట. ఇది ఎన్ని? 528 కిలోమీటర్లు. ఇది 528 కిలోమీటర్లు. ఏంటిది? దేశంలో ఎక్కడ ఆగకుండా అత్యధిక దూరం ప్రయాణించే రైలు త్రివేంద్రం రాజధాని. ఎన్ని కిలోమీటర్లు? 520 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది, ఎక్కడ ఆగదు కూడా. దేశంలో తొలి ఎలక్ట్రిక్ రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? దక్కన్ క్వీన్. ఒకటి చూడండి, భారతదేశంలో అత్యధిక రైళ్లు ఆగే రైల్వే స్టేషన్ ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? ఛత్రపతి శివాజీ టెర్మినల్. పల్లె ప్రాంతాలను వీక్షించడానికి ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏది? Village on wheels. Village on wheels. Uttara railway zone ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఎక్కడ ఉంది? న్యూఢిల్లీ. మధ్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఎక్కడ? ముంబై. తూర్పు రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఎక్కడ ఉంది? కోల్కతా. ఈశాన్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఎక్కడ? గోరఖ్పూర్. గోరఖ్పూర్. దక్షిణ రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఎక్కడ? చెన్నై. ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఎక్కడ ఉంది? అసోం. దక్షిణ మధ్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. దక్షిణ మధ్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం సికింద్రాబాద్. ఎప్పుడు ఆలస్యంగా నడిచే రైలు ఏది? ఎప్పుడు ఆలస్యంగా నడిచే రైలు గౌహతి ఎక్స్ప్రెస్. ఏంటిది? గౌహతి ఎక్స్ప్రెస్. భారతదేశంలో అతి తక్కువ దూరం ప్రయాణించే రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? నాగ్పూర్ అజ్ని ప్యాసింజర్. నాగ్పూర్ అజ్ని ప్యాసింజర్. ప్రపంచంలో అత్యంత పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ప్రపంచంలో అత్యంత పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఎక్కడ ఉంది? గోరఖ్పూర్. దేశంలో తొలి ప్రైవేట్ రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏది? తేజస్ ఎక్స్ప్రెస్. ఎక్కువ రాష్ట్రాల గుండా ప్రయాణించే రైలు ఏది అని అడుగుతున్నాడు. ఎక్కువ రాష్ట్రాల గుండా ప్రయాణించే రైలు ఏది అంటున్నాడు. ఏంటి? నవయుగ ఎక్స్ప్రెస్. దేశ పర్యావరణ శాస్త్ర సాంకేతిక రంగాల గురించి అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసిన రైలు ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? Science express. Science express. దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఎక్కడ ఉంది? విశాఖపట్నం. కోల్కతా మెట్రోపాలిటన్ రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఎక్కడ ఉంది? కోల్కతాలోనే ఉంది. 38వ బిట్టు, తూర్పు కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. తూర్పు కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం భువనేశ్వరిలో ఉంది. ఎక్కడ? భువనేశ్వర్లో. 39, తూర్పు మధ్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఏంటిది? తూర్పు మధ్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? హాజిపూర్. పశ్చిమ మధ్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఎక్కడ? జబల్పూర్. ఉత్తర మధ్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. ఉత్తర మధ్య రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం అలహాబాద్లో ఉంది. 42వ బిట్ చూడండి. దేశంలో మొట్టమొదటి గ్రీన్ రైల్వే స్టేషన్ జమ్మూ కాశ్మీర్లో ఏ నగరంలో ప్రారంభించారు అని అడుగుతున్నారు. ఏ నగరం? మన్వాల్. అతి చిన్న పేరున్న రైల్వే స్టేషన్ ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? ఇబ్ రైల్వే స్టేషన్. ఎక్కడుంది ఇది? ఒడిశాలో ఉంది. ఓడ్ రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఏంటిది? ఓడ్ రైల్వే స్టేషన్. ఇది ఎక్కడ ఉంది? గుజరాత్లో ఉంది. ఏంటి? అతి చిన్న పేరు రైల్వే స్టేషన్స్ ఈ రెండు. అతి పెద్ద పేరున్న రైల్వే స్టేషన్ ఏది అని అడుగుతున్నాడు. అతి పెద్ద పేరున్న రైల్వే స్టేషన్ ఇక్కడ ఆల్రెడీ బిట్లో మొత్తం పెద్దగానే ఉంది answer. So Puruchi Talaivar doctor MG Ramachandran railway station. Okay. ప్రపంచంలో అత్యంత ఖరీదైన రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది? ప్రపంచంలో అత్యంత ఖరీదైన రైల్వే స్టేషన్ న్యూయార్క్లో ఉంది. ఎక్కడ? న్యూయార్క్లో.
బాకూస్ రైల్వే స్టేషన్ అది. ఏంటిది? బాకూస్ రైల్వే స్టేషన్. గూగుల్ సహాయంతో పూర్తి వైఫై సేవలు ప్రారంభించిన మొదటి రైల్వే స్టేషన్ ఏది అని అడుగుతున్నాడు. ఏంటిది? దేశంలో గూగుల్ సహాయంతో పూర్తి వైఫై సేవలు ప్రారంభించిన మొదటి రైల్వే స్టేషన్ ఏది అని అడుగుతున్నాడు. ముంబై railway station. దేశంలో 47వ బిట్ చూడండి. దేశంలో తొలి మహిళా రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? ముంబైలో ఉంది. దాని పేరేంటి? Matunga railway station. Matunga railway station. Okay, కింద బిట్ చూడండి. అత్యంత ఎత్తులో ఉన్న రైల్వే స్టేషన్ ఏది అని అడుగుతున్నాడు. ఏది? గమ్ రైల్వే స్టేషన్. ఎక్కడుంది? డార్జిలింగ్. ఇక్కడ డార్జిలింగ్. ఎంత ఎత్తులో ఉంది? 2258 మీటర్ల ఎత్తులో ఉంది. ఇప్పుడు చూడండి, సముద్ర మట్టానికి 360 మీటర్ల ఎత్తులో ప్రపంచంలో అతి ఎత్తైన రైల్వే బ్రిడ్జి ఏది అని అడుగుతున్నాడు. ఏంటంటే ఇది కొంకణ్ రైల్వే జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ నదిపై ఉంది. ఎక్కడ? చినాబ్ నదిపై నిర్మించారు. ఓకే, మొదటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఏది అని అడుగుతున్నాడు. మొదటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఏది అని అడుగుతున్నాడు. దీనికి ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కింద కామెంట్లో రాయండి. ఓకే, ఇప్పటి వరకు 50 బిట్స్ చెప్పడం జరిగింది. ఇంకా 100 బిట్స్ ఉన్నాయి. ఈ 150 బిట్స్ అయితే దాదాపు మీరు రైల్వే వ్యవస్థపై అన్ని బిట్లు కవర్ చేసినట్టు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.